Hari Hara Veeramallu గురించి చెప్పండి.
ఓకే అండి, నా పేరు త్రినాథరావు అండి. మన డిప్యూటీ సీఎం అయిన తర్వాత Pawan Kalyan గారితో ఇది ఫస్ట్ సినిమా అనమాట అండి. అందువల్ల ఏంటంటే ఈ సినిమా ఏంటంటే మనకి విజయం ఏంటంటే తప్పనిసరిగా మనకి ఏంటంటే సాధిస్తుంది. మనకి మన Pawan Kalyan గారి ఫ్యాన్స్ కానీ పొలిటికల్గా కానీ అందరూ కూడా ఏంటంటే మీకు ఈ సినిమా ఎప్పుడెప్పుడు అలాగని చెప్పేసి అందరూ కూడా ఏంటంటే ఎదురు చూస్తూ ఉన్నారనమాట అండి. మరి ఈ సినిమా తాలూకా ప్రమోషన్లో కూడా ఏంటంటే మీకు Pawan Kalyan గారే ప్రత్యేకించి ఈ సినిమా గారిని ప్రమోషన్ చేయడం కూడా జరిగింది. మనకి ప్రీవియస్ అతను ఎన్ని సినిమాల్లో యాక్ట్ చేసినా కూడా ఏంటంటే ఆ సినిమా ఫంక్షన్ కూడా అతను పెద్ద అటెండ్ అవ్వరు, అతను అంటే ఇబ్బంది అవుతుంది అలాగని చెప్పేసి. ఇప్పుడు Pawan Kalyan గారు అతను సొంత భుజాల మీద వేసుకుని ఈ సినిమాని ఏంటంటే విజయం సాధించాలనే ఉద్దేశంతో ఏంటంటే వారు ఏంటంటే సినిమాని ఏంటంటే ఈ రివ్యూలు ఇవన్నీ కూడా చేస్తున్నారు మీకు. మరి AM Ratnam గారు కూడా ఏంటంటే మనకి ఇండియాలోనే టాప్ ప్రొడ్యూసర్ అనమాట అండి. మనం చాలా భాషల్లో ఏంటంటే మంచి మంచి సినిమాలు కూడా తీశారు మనకి. తర్వాత ఇప్పుడు Pawan Kalyan గారు ఏంటంటే ప్రీవియస్ సినిమాలు అన్నీ కూడా ఏంటంటే ఒక స్టేట్లోనే మనకి ఏంటంటే రిలీజ్ చేసేవారు మీకు. కానీ ప్రజెంట్ ఏంటంటే Pawan Kalyan గారు పొలిటికల్గా మనకి ఎంట్రీ ఇచ్చిన తర్వాత అతను డిప్యూటీ సీఎం అయిన తర్వాత త్రూ అవుట్ ఏంటంటే ఇండియాలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో కూడా ఏంటంటే అతని ఫ్యాన్ బేస్ అంటూ ఉన్నారు మీకు. అలాగే ఏంటంటే అదర్ కంట్రీస్లో కూడా ఏంటంటే Pawan Kalyan గారి ఫ్యాన్ బేస్ కూడా చాలా బాగుంది కాబట్టి ఈ సినిమా వరల్డ్ వైజ్గా కూడా రిలీజ్ చేస్తున్నారు. అందువల్ల ఏంటంటే నిర్మాతకి ఏంటంటే మనకి చాలా ప్రాఫిటబుల్గా కూడా మీకు ఉంటుందండి. మీకు
ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇదే లాస్ట్ మూవీ అని అంటున్నారు, దీని గురించి
అంటే అంటున్నారు కదండి, అతనికి ఏమాత్రం అవకాశం ఉన్నా సరే కానీ తీయటానికి ఏంటంటే అవకాశం ఉంటుంది. ఏమంటే అతనికి ఏజ్ కూడా ఉన్నది కదండి, ఏజ్ కూడా అయిపోలేదు. తర్వాత ఏంటంటే అతను ఏంటంటే స్టార్డమ్ కూడా ఉన్నది కాబట్టి కనీసం 2 సంవత్సరాలకి 3 సంవత్సరాలకి అతను ఖాళీ టైంలో కనీసం ఒక్క సినిమానే చేస్తూ ఉంటే మరి వారు Pawan Kalyan గారి తాలూకా ఫ్యాన్ బేస్ కూడా ఎక్కువ ఉంది కాబట్టి వాళ్ళని కూడా మనకి ఆదరించవలసిన అవకాశం కూడా ఉన్నది. Pawan Kalyan ఇటు పొలిటికల్గా కూడా చూడాలి, మరి ఫ్యాన్స్ కూడా ఏంటంటే వాళ్ళ ఆనందాన్ని కూడా ఏంటంటే చూడవలసిన బాధ్యత కూడా Pawan Kalyan గారు ఉన్నది కాబట్టి ఒక పొలిటికల్ ఎలాగా చేస్తారు, అతను జెన్యున్గానే ఏంటంటే మన పొలిటికల్ అంతా బాగానే ఉంది. ఆ విధంగా నేను ఏంటంటే మన సినిమా రంగంలో కూడా ఏంటంటే అవకాశం ఉన్నప్పుడు ఏంటంటే ఒక 2 సినిమాలు కూడా చేస్తారు, మంచిది మానేయడం అన్నది కరెక్ట్ కాదనమాట అండి.
ఇన్ని రోజులు ప్రమోషన్స్ కి Pawan Kalyan గారు అటెండ్ కాలేదు. సో ఎట్టకేలకు నిన్నైతే ప్రేక్షకుల ముందుకు అలాగే ప్రెస్ మీదకి వచ్చారు. దీని గురించి
అదే అదండి, అంటే ఇప్పుడు ఏంటంటే సినిమా ఏంటంటే బాగా విజయం సాధించి 4 సంవత్సరాలు ఏంటంటే మనకు అయ్యింది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో నిర్మాతకు లాస్ రాకూడదు, నిర్మాతకి హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో వారు కూడా ఈ ప్రమోషన్స్కి రావడం, ఈ ప్రెస్ మీటింగ్ అన్ని కూడా ఏంటంటే జరిపేటంటే బాగా ఏంటంటే దీన్ని ప్రమోట్ చేయడం కూడా జరిగింది. అందువల్ల ఏంటంటే సినిమా ఏంటంటే మనకి 100% ఇది సక్సెస్ అవ్వాలని చెప్పి Pawan Kalyan గారు ఏంటంటే తన భుజస్కంధాల మీద వేసేట ఇవన్నీ కూడా చేస్తున్నారు. సినిమా మంచి సక్సెస్గా మీకు ఆడుతుంది.
ప్రీమియర్ షోకి పుష్ప 2లో క్రాస్ రోడ్ లో ఒక అమ్మాయి, ఒక ఆమె చనిపోయింది, రేవతి అమ్మాయి. సో ఇప్పుడు ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
ఉంటుంది. అంటే ప్రీవియస్ జరిగేటువంటి దాన్ని బట్టి అంటే పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఏంటంటే Pawan Kalyan సినిమాని బట్టి బాగా క్రేజ్ ఏంటంటే మనకి అక్కడ క్రౌడ్ కూడా ఉంటుందండి థియేటర్స్ దగ్గర. అందువల్ల ఏంటంటే మనకి ఏంటంటే ఒక 2-3 రోజుల పాటు ఏంటంటే మనకి పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఏంటంటే అక్కడ ఈ క్రౌడ్ ఏంటంటే కంట్రోల్ చేసి ఏ విధమైనటువంటి ఇన్కన్వీనియన్స్ లేకుండా ప్రేక్షకులకి ఏంటంటే కరెక్ట్గా థియేటర్లోకి వెళ్ళేలాగా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఏంటంటే డిపార్ట్మెంట్ మీద కూడా ఉంది. అలాగే ప్రేక్షకులు కూడా ఏంటంటే వాళ్ళ సినిమా యాజమాన్యాన్ని కూడా ఏంటంటే వీళ్ళు సహకరించి వాళ్ళ టికెట్స్ తీసుకొని ఏంటంటే ఒక ఫస్ట్ షో కావలేదు అనుకుంటే సెకండ్ షో, థర్డ్ షో మనకైతే తీసుకుని వెళ్ళాలి తప్ప కానీ అందరూ ఒకే షోకి చూడాలని అనుకోవడం కూడా తప్పు అనమాట అండి. అది ఎవరైతే ఫ్యాన్స్ ఉన్నారో వాళ్ళు ఏంటంటే కంపల్సరీగా ఏంటంటే ఫస్ట్ రిలీజ్ ఎప్పుడే చూడాలని అనుకుంటారో వాళ్ళకి ఏంటంటే అవకాశం వదిలేసి రెండో రోజు మూడో రోజు ఏంటంటే ఉన్న వాళ్ళందరూ కూడా చూస్తే ఏ విధమైన క్రౌడ్ లేకుండా మనకి సినిమా మనకి బాగా ముందుకెళ్తాక అవకాశం ఉంటుంది అనమాట అండి. సినిమా టికెట్స్ కూడా ఏంటంటే ఇప్పుడు మనకి రేట్ పెంచారని అంటున్నారు. అది 1 or 2 days ఉంటుందేమో అని చెప్పి అనుకుంటున్నాను. తర్వాత నార్మల్ రేట్స్ వచ్చేసి అనుకోండి, సినిమా ఏంటంటే కనీసం 1 or 2 months ఆడిస్తే చాలా బాగుంటుందని చెప్పి నేను అనుకుంటున్నాను అనమాట.